ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ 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 వరసిద్ధి వినాయక మూర్తి పాద పద్మములకు
జై.
శ్రీ చౌడేశ్వరి మాతా పాద పద్మములకు
జై. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. అరుదెంచరామ్మ బ్రహ్మాండపురమునకు భక్తి నేర్పి ముక్తి జూప సర్వ జగతికి నేడు. అరుదెంచరామ్మ బ్రహ్మాండపురమునకు భక్తి నేర్పి ముక్తి జూప సర్వ జగతికి నేడు అరుదెంచరా. ఆ పాప పుణ్యములన్నీ పాశమై బంధించి కట్టకడపటికైనా ముక్తినియవని ఎరిగి పాప పుణ్యములన్నీ పాశమై బంధించి కట్టకడపటికైనా ముక్తినియవని ఎరిగి
పాశబంధన దృంచి పరమ పదమును చూప
పాశబంధన నుంచి పరమ పదమును చూప
పాలనేత్ర సహిత ఆగమేఘాలపై అరుదెంచరామ్మ బ్రహ్మాండపురమునకు భక్తి నేర్పి ముక్తి చూప సర్వ జగతికి నేడు అరుదెంచరా. ఆ తనపతి పశుపతి ప్రమథగణములధిపతితో బహువిధ శరముల ధరించిన కరములతో
గణపతి పశుపతి ప్రమథ గణములధిపతితో బహువిధ శరముల ధరించిన కరములతో
తనపతి పశుపతి ప్రమథగణములధిపతితో బహువిధ శరముల ధరించిన కరములతో
గణపతి పశుపతి ప్రమథ గణములధిపతితో బహువిధ శరముల ధరించిన కరములతో
దుష్టుల శిక్షింపగ శిష్టుల రక్షింపగ
దుష్టుల శిక్షింపక శిష్టుల రక్షింపక
భక్తికి గల శక్తిని చాటగ ఇలపై అరుదెంచరామ్మ బ్రహ్మాండపురమునకు భక్తి నేర్పి ముక్తి చూప సర్వ జగతికి నేడు అరుదెంచరా. ఆ
మకరి కరిని పట్టెనో లేక కరిమ కరిని పట్టనిచ్చెనో చిత్రమయ్యడు నీ.